అమర్ బాగి అనాథాశ్రమంకి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఇలా వచ్చిన వెంటనే ఇంకా చిత్ర స్టార్ట్ చేస్తుంది. అప్పటికి వినోద్ చెప్తానే ఉంటాడు, వద్దు చిత్ర ఇప్పుడు ఏం మాట్లాడకు సైలెంట్గా ఉండని చెప్పి. ఇంక చిత్ర అంటూ ఉంటుంది అమర్తో, బావగారు నేను మీతో కొంచెం మాట్లాడాలని. ఏ విషయంలో అంటే అదే మేము బిజినెస్ పెట్టుకుందాం అన్నాం కదా, డబ్బులు ఎప్పుడు అరేంజ్ చేస్తారని చెప్పి. మీరు అడిగిన అమౌంట్ చాలా ఎక్కువ కదా చిత్ర, కొంచెం టైం పడుతుందని. అలాగని చెప్పి ఎన్ని రోజులు తీసుకుంటారు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మీరు ఇవ్వకపోతే మేము వేరే కాపురం పెడదాం అనుకున్నాం, ఆస్తులు పంపకాలు చేసాను అంటే. ఇంకా బాగా ఇలా అంటది, ఎందుకు చిత్ర ఈ చిన్న దానికి ఆస్తులు పంపకాల వరకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి. నీకేం చెప్తా బాగి, మీకుంది కదా బాగానే, మేము ఇంకా సెటిల్ అవ్వలేదు కదా, మాకుంటుంది బాధ అని చెప్పి అంటూ ఉంటుంది చిత్ర. ఇంకా ఆర్గ్యుమెంట్ అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా మధ్యలో మనోహరి దూరి, నువ్వెందుకు బాగి అమర్ ఉండగానే ఎక్కువ మాట్లాడుతుందని చెప్పి అంటూ ఉంటుంది. అంటేనేమొచ్చి నువ్వు అదేదో ముందు చిత్రకు చెప్పొచ్చు కదా అని చెప్పి బాగి అంటది. ఇంకా అమర్ ఒక అరుపు అరుస్తాడు, ఆపు బాగి నువ్వు రూమ్లోకి వెళ్ళు అని చెప్పి. ఇంకా వెంటనే బాగి ఫీల్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోహరి అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా చిత్ర ఏదో ఇలా అంటూ ఉంటాడు అమర్, నేను ఈవినింగ్ లోపు అరేంజ్ చేస్తాను డబ్బులు, మీరు ఏమేమి బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారో ప్లాన్ చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అమర్ ఇంకా అమర్ బాగి దగ్గరికి వెళ్ళి, బాగి సారీ బాగి, నువ్వే ఏమన్నా ఫీల్ అయ్యావా నేను అరిచినందుకు ఇలాగ అని చెప్పి. లేదండి మీరు ఏది చెప్పినా మంచి చెప్తారు, ఎవరికైనా మంచి జరగాల మంచి జరగాలనుకుంటారండి, నాకు తెలుసు మీ గురించి, మీ మంచి మనసు గురించి అని చెప్పి. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, చిత్ర ప్లాన్ బాగి వినోద్ని ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయి వేరే కాపురం పెడదామని, అందుకని చెప్పి నేను ఎలాగైనా కష్టపడి ఆ డబ్బులు ఈవినింగ్ లోపు అరేంజ్ చేస్తానని చెప్పాను, ఎలాగైనా సరే అరేంజ్ చేస్తాననుకో చెప్తా ఉంటాడు అమర్. ఇంకా బాగి ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళు ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తారు ఇంకా ప్లానింగ్ లేదు ఏమీ లేదు, ఏదైనా నేర్చుకోవాలి కదండి అంటే అమర్ అంటాడు, వాళ్ళ దగ్గర అంత టైం లేదు కదా అని చెప్పి. అయినా సరేనండి మీ దగ్గర కూడా అంత అమౌంట్ లేదు కదా ఎలా ఇస్తారు అంటే, ఎలాగోకలాగా తీసుకొస్తాను బాగి, వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళకూడదు. అలాగే ఇప్పుడు నేను ఏదైనా లేట్ చేశానంటే చిత్ర వినోద్ వదిలేసి వెళ్ళిపోతుంది, నాకు తెలుసు ఆ బాధ ఎలాగ ఉంటుందో, ఆరు లేకుండా నేను ఎలాగోనైనా ఆ బా బాధ టార్చర్ నాకు తెలుసు. ఇంక నా తమ్ముడు కూడా ఇలాగ ఏం బాధపడకూడదు నా వల్ల, నా గురించి కూడాను, అందుకని చెప్పి ఇదంతా చేస్తున్నా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాగి కూడా ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అమర్ ఇంక ఇలా కూడా అంటూ ఉంటాడు, మనమే వాళ్ళిద్దరిని దగ్గరుండి చూసుకోవాలి, ఆ బిజినెస్లో నష్టం వస్తుందని మనకు తెలుసు, అయినా సరే మన దగ్గరుండి వాళ్ళ నష్టం రాకుండా చూసుకొని దగ్గరుండి నడిపించాలి, మనతోనే ఉంచుకోవాలి, ఫ్యామిలీ రిలేషన్షిప్ కదా మెయింటైన్ చేయాలి అని చెప్పి అంత బాగా చెప్తూ ఉంటాడు. ఇంకా బాగి అవన్నీ వింటూ అలా ఉండిపోతుంది అంతే. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి వినోద్ ఈ గురించి మాట్లాడడానికి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ మనోహరికి అప్పుడే ఫోన్ వస్తుంది. చిత్రకి సారీ చిత్ర ఇప్పుడే ఫోన్ వస్తుందని చెప్పి బయటకు వెళ్ళిపోద్ది. ఇంకా రణ్వీర్ ఫోన్ చేస్తాడు, సమ్మ వచ్చింది రా అని చెప్పి. ఇంక ఇక్కడ చిత్రగుప్తుడు ఇలా చెప్తా ఉంటాడు ఆరుకి, నీ శక్తులతో నువ్వు తెలుసుకో, ఆమె చాలా భయంకరమైన దుష్ట శక్తురాలు, శక్తులు కూడా చాలా ఎక్కువ, నిన్ను బంధిస్తుంది అని చెప్పి. నాకు ఉన్నాయి కదండి అంటే నీకు తెలియదు, ఆమె ఉత్తర భారతదేశం నుంచి వస్తుంది, బోలు శక్తులు అవి ఉన్నాయని చెప్తాడు. ఇంకా బాగా ఆరు కూడా తన శక్తులతో ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా శంభ కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా రణవీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మనోహరి చెప్తూ ఉంటుంది, చచ్చిపోయిన ఆత్మకి అసలు ఇన్ని రోజులు భూమి మీద ఉండేది, ఆయన శక్తులు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది శంభ మనోహరితో. నీకు తెలియదు ఆ ఎన్ని శక్తులు ఉన్నాయో, కావాలంటే రణవీర్ అడుగు అంటే రణవీర్ జరిగిందని చెప్తాడు, ఎలా చెదగొట్టింది ఆరు, అంజుని ఎలా గాల్లో ఉంచింది, ఇవన్నీ కూడాను. ఇవన్నీ విని ఆశ్చర్యపోతారు, అసలు ఎలా శక్తులు వచ్చినాయి ఆమెకి అని చెప్పి అంటూ ఉంటుంది శంభ.
ఇంకా అప్పుడు నువ్వే తెలుసుకో, మాకేం తెలుసు, నేను ఎన్ని గురుజీలు తిరిగా నాకు తెలియలేదు అనుకుని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు శంభ ఇలా కళ్ళు మూసుకొని చూస్తే అప్పుడు ఇవన్నీ ఆ పువ్వుల వల్లనే అన్న వెంటనే మనోహరికి ఆనందపడిపోతుంది. అవును నిజం చెప్పు, ఆ పువ్వుల వల్లే నాకు కూడా స్వామీజీ చెప్పారు, అక్కడ నుంచి తీయడానికి ఎంత ట్రై చేసినా సరే అవి తీయడానికి అవ్వలేదు అనుకుని అంటే ఆ పువ్వులు తెస్తే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా శంభ అయితే నువ్వే చేయి, నేను ఎంత ట్రై చేసినా అవేం చేయలేకపోయాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇంకా మనోహరి అయితే. ఇంక ఇక్కడ చూస్తే స్కూల్లో అంజు అమ్ముకి అయితే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంక వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా ఉంటారన్నమాట. ఇటు చూస్తే శంభ ఒక పాముని పిలిచి మన శక్తుల గురించి ఇప్పుడు వీళ్ళకి చూపించాలి, నువ్వు వెళ్ళి ఆ నీళ్ళు కొంచెం పువ్వుల్ని నాశనం చేయి అని చెప్తే చెప్తా ఉండే శంభ. ఇంకా చూస్తే ఇంకా అంజుకి అమ్ముకి తెగ గొడవలు అవుతూ ఉంటాయి. ఇంక అప్పుడే రాతోడు వాళ్ళని స్కూల్ నుంచి తీసుకెళ్ళడానికి అని చెప్పి వస్తాడు స్కూల్కి. వస్తే ఇంకిద్దరు ఎడమొఖం పడమొఖంతో అటు ఇటు ఉంటూ ఉంటారు. ఏమైందని చెప్పి అడిగితే ఆకాశ్ వీళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళిద్దరికి గొడవ అయింది రాతోడు. ఏం జరిగిందంటే మొత్తం అంతా చెప్తారు. స్కూల్ ఎలక్షన్ విషయంలో లాస్ట్ టైం అంజలి వల్లే అమ్ము గెలిచింది కదా, అదే చెప్పింది, నా ఓన్గా నేను గెలిచానని చెప్పి అమ్ము అంటుంది, అందుకే అని చెప్పి. ఇంకా రాతోడు సరే కానీ ఇప్పుడు మీ విషయం కానీ మీ నాన్న తెలిస్తే నన్ను తిడతారు, నిన్ను తిడతారు, ఎందుకమ్మా మీకు అని చెప్పి అంటే లేదు మీ ఎట్టి పరిస్థితుల్లో కలవని చెప్పి అంటా అంటాడు. ఇంకా రాతోడు ఎంత నచ్చుతానని చెప్పడానికి ట్రై చేసినా సరే వాళ్ళిద్దరు కలవరు. అయితే ఒక పని చేయండి, మీరు స్కూల్లో బయట ఎలా పడితే అలా కొట్టుకొని తిట్టుకోండి, కానీ ఇంట్లో మాత్రం కలిసినట్టు నటించండి, లేకపోతే మీ నాన్న మీకు పనిష్మెంట్ ఇస్తారు, నన్ను కూడా తిడతారు అనుకుని అంటే ఉంటే అప్పుడు ఆకాష్ కూడా చెప్తా ఉంటాడు, నిజమే రాతోడు చెప్తుంది, లేకపోతే డాడీ మన నలుగురికి కూడా పనిష్మెంట్ ఇస్తారు, అందుకని చెప్పి మీరు ఒప్పుకోండి అంటే ఎదురుకెదురు ఇలా చూసుకుంటారు. Thank you friends for watching my videos. Please subscribe my channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.